హాయ్, హలో, నమస్తే. This is Shravani. Welcome to Krunch T V. America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న విషయం తెలిసిందే. అక్రమంగా అమెరికాలో నివాసం ఉంటున్న వారిని తమ తమ దేశాలకు పంపిస్తున్నారు. అయితే అమెరికాలో green card కలిగిన వారు, ఇతర దేశస్తులు తమకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని భావిస్తున్న వేళ America vice president J D Vance చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. green card కలిగిన వారు అమెరికాలో శాశ్వత నివాసదారులుగా గుర్తించబడతారు. green card ద్వారా విదేశీ పౌరులకు అమెరికాలో నివసించేందుకు, నచ్చిన పని చేసుకునేందుకు హక్కు కల్పిస్తుంది. అంతేకాకుండా కోరుకున్న కంపెనీలో పనిచేయొచ్చు, సొంత వ్యాపారము చేసుకోవచ్చు. ఇటువంటివన్నీ కూడా వెసులుబాటు ఉంది. green card పొందిన మూడు నుంచి ఐదేళ్లకు పౌరసత్వం కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అమెరికాలో నివసిస్తున్న వేలాది మంది భారతీయులు దశాబ్దాలుగా గ్రీన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అమెరికా ప్రతి ఏటా గరిష్టంగా ఆరు పాయింట్ డెబ్బై ఐదు లక్షల గ్రీన్ కార్డులు మాత్రమే జారీ చేస్తుంది. వాటిలో ఏ దేశానికైనా సరే ఏడు నుంచి మించి ఇవ్వరాదన్న నిబంధన కూడా ఉంది. అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్న భారతీయుల సంఖ్య సుమారుగా మూడు లక్షల పైమాటే. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత గోల్డ్ కార్డు స్కీమ్ను ప్రకటించారు. green card ద్వారా లభించే సదుపాయాన్ని గోల్డ్ కార్డు ద్వారా లభిస్తాయని ట్రంప్ చెప్పారు. గోల్డ్ కార్డు ద్వారా అదనంగా అమెరికాలో శాశ్వత నివాసానికి, పౌరసత్వానికి కూడా గోల్డ్ కార్డు రాజ్య మార్గమని ట్రంప్ చెప్పారు. గోల్డ్ కార్డు కోసం దాదాపు యాభై లక్షల డాలర్లు అంటే నలభై మూడు పాయింట్ యాభై నాలుగు కోట్లు ఫీజుగా నిర్ణయించారు. కనీసం కోటి గోల్డ్ కార్డులు అమ్మాలనేది ట్రంప్ యొక్క లక్ష్యమనే వ్యాఖ్యానించారు. అయితే America vice president J D Vance తాజాగా చేసిన వ్యాఖ్యల ప్రకారం green card కలిగిన విదేశీయుల్లోనూ గోల్డ్ కార్డు కొనుగోలు చేయాలి అనుకుంటున్న వారిలోనూ ఆందోళన కలిగిస్తుంది. గ్రీన్ కార్డులకు సంబంధించి జేడీ వాన్స్ మాట్లాడుతూ గ్రీన్ కార్డులు పొందినోళ్లు అమెరికాలో శాశ్వతంగా ఉండిపోలేరు అన్నారు. green card పొందినంత మాత్రాన అమెరికాలో ఎల్లకాలం ఉండేందుకు హక్కు లేదు. ఇది ఫ్రీ స్పీచ్కు సంబంధించిన అంశం కాదు, జాతీయ భద్రతకు సంబంధించిన అంశమని ఆయన మాట్లాడారు. ముఖ్యంగా మాలో ఎవరిని కలుపుకోవాలో అమెరికా పౌరులుగా మేము నిర్ణయిస్తామని వ్యాన్స్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, చట్ట ప్రకారం కొన్ని సందర్భాల్లో గ్రీన్ కార్డులను రద్దు చేయడం జరుగుతుందని కూడా చెప్పారు. ఒకవేళ నేరాలకు పాల్పడినా, సుదీర్ఘకాలం దేశంలో ఉండలేకపోయినా, ఇమిగ్రేషన్ రూల్స్ పాటించకపోయినా గ్రీన్ కార్డులను రద్దు చేసేందుకు అవకాశం ఉంటుందని వ్యాన్స్ అన్నారు. అయితే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత ఇమిగ్రేషన్ విధానాలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలకు ప్రాధాన్యం సంతరించుకుంది. సో దీనివల్ల ఇప్పటి వరకు green card పొందితే ఖచ్చితంగా అక్కడ ఫుల్గా మేము ఉండొచ్చు అనే ఆలోచన నుంచి green card ఉన్నా అమ్మో ఒకవేళ పంపించేస్తాడేమో అనే భయం అందరికీ మొదలైందంట. ఇంతకీ మీరేమంటారు?